పవన్ కళ్యాణ్ కి అండగా వైఎస్ విజయమ్మ షాక్ లో ఉన్నారు YS Jaganmohan Reddy. Power star Pawan Kalyan కి వైఎస్ విజయమ్మ అండగా ఉన్నట్టుగా తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ కి ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నందుకు ఇప్పుడు అందరూ తెలుసుకుని షాక్ అవుతున్నారు. వైఎస్ షర్మిల గురించి తెలిసిందే, కాంగ్రెస్ లో ఉంటూ మరి ఆమె ప్రచారం చేస్తున్నదంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి సపోర్ట్ చేస్తూ జగన్ కి వ్యతిరేకంగా అయితే ఆమె గట్టిగా అయితే ప్రచారం చేస్తోంది. జగన్మోహన్ రెడ్డికి అలాగే తనకి మధ్య విభేదాలను తారాస్థాయిలోకి తీసుకెళ్లింది. అయితే ఈ నేపథ్యంలో సొంత పార్టీకి సంబంధించిన విషయంలోనే పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గురించి ఇలా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి షర్మిల మరి ఏం చేసి మరి తనని ఆపాలో కూడా అర్థం కాక మరి నిజంగానే ఒక తల్లి మనసు చాలానే బాధపడింది. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ బీజేపీకి సపోర్ట్ చేస్తూ తెలుగుదేశం పార్టీకి కూడా కూటమికి మరి సపోర్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎవరు ఎలాగైనా వెళ్ళని నిజాయితీగా రాజకీయం చేసే వ్యక్తి అంటే నాకు అభిమానం అని పవన్ కళ్యాణ్ నిజాయితీ నాకు బాగా నచ్చింది. కాబట్టి ఆయన సీట్లకు నోట్లకు కాదు, కేవలం ప్రజలకి మంచి కోసం తను నిలబడినటువంటి అధికార వర్గంలో గెలుపు ఓటమిలు మాత్రం ఖచ్చితంగా ఖాయం అనిపించేటట్టే ఉంది. అందుకే పవన్ కళ్యాణ్కి వైఎస్ విజయమ్మ మద్దతుగా ఉన్నట్టుగా తెలుస్తోంది. పవన్ కళ్యాణ్కి అండగా వైఎస్ విజయమ్మ రావడంతో షాక్ అయిపోతున్నాడు వైఎస్ జగన్. ఎందుకంటే షర్మిల ఏమంటే కాంగ్రెస్లో చేరి అన్ని రకాలుగా టార్చర్ చేస్తోంది. పైగా పవన్ కళ్యాణ్ తన మీద ఎలా దాడి చేస్తారో తెలిసిందే మాటలతో. ఇప్పుడు ఏకంగా తల్లి కూడా పవన్ కళ్యాణ్కి అండగా నిలబడడంతో నిజంగానే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఆయన షాక్ అయిపోయినట్టుగా తెలుస్తోంది.